నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతి.
దేవుని బిడలమైన మీతో కొన్ని ఆధ్యాత్మిక విషయాలు పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. అనగా దేవుని యొక్క రాజ్యం మనము చేరాలి అంటే ఏ విధంగా ప్రతిదినము ప్రభుతో నడవాలి అన్న విషయం, అదే విషయాన్ని జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఉదయం లేయగానే ప్రభు పాదాలు పట్టుకోవాలి, బైబిల్ చదవాలి, బైబిల్ గ్రంథాన్ని అద్దముగా భావించాలి. అందులో ఉన్నటువంటి మన లోపాలు ఏమైతే ఉన్నట్లయితే వాటిని సరిచేసుకోవాలి. ఆ రీతిగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే గమ్యస్థానాన్ని చేరగలం. మోషే కాలంలో కొన్ని విషయాలు మనకు బాధాకరం అనిపిస్తాయి. మోషే ఇశ్రాయేలు నాయకుడు. అమ్రాము యోకెబెదు కుటుంబంలో అనగా అహరోను, మోషే, మిర్యామును చూచినప్పుడు వారు గమ్యస్థానము చేరక మధ్యలోనే మరణించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎందుకనగా మిర్యాము ఏ విధంగా మోషేను గొనిగినదో ఆ విషయం దేవుడికి ఇష్టం లేదు. అహరోను మోషే విషయాల్లో మెరీబా దగ్గర బండతో మాట్లాడు అని అన్నప్పుడు అలా కాకుండా ఆ బండని ఎలా కొట్టారో దేవునికి కోపం వచ్చినటువంటి విధానాన్ని బట్టి అహరోను మరణం కానీ మోషే మరణం కానీ ఆ మరణాల్లో మెరీబా దగ్గర నన్ను శోధించారు అని అంటాడు. బాధకరం. ఇంకా మోషే కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఎంత అవమానాన్ని భరించారు, ఎంత దేవునికి మొరపెట్టారు, ఏ విధంగా దేవుడు వారిని అక్కడి నుంచి బయటికి నడిపించాడు అన్న విషయాలు మనం చూస్తాం. చూడండి, 6 లక్షల కాల్బలం, పురుషులే 6 లక్షలు ఉన్నప్పుడు స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వీరంతా అక్కడి నుంచి బయలుదేరారు. అయితే ఆ బయలుదేరేటువంటి వారు దేవుని ప్రేమను ఎంతో అనుభవించారు, దేవుని ఆశీర్వాదాలు ఎన్నో అనుభవించారు, అద్భుతాలు చూశారు. ఎర్ర సముద్రం చీలిపోయినది, యోర్దాను ఆగిపోయినది, ఇలాంటి పరిస్థితి. అయితే ప్రియులారా, వారు బయలుదేరిన తర్వాత మధ్య మధ్యలో వారు చేస్తున్నటువంటి పాపాలు భయంకరం. కారణం ఏమిటి అనగా దేవునికి చోటివ్వక లోకానికి, లోక సంబంధమైన ఆహారానికి, దుస్తులకు చోటిచ్చారు. కాబట్టి వారి ఆధ్యాత్మిక జీవితం పడిపోయినది. బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండం 25వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము వారి గురించి ఏమి రాయబడి ఉన్నది అనగా, ఇశ్రాయేలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలవగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కారం చేసిరి. ఎంత బాధాకరం ప్రియులరా! వీరి యొక్క ఆధ్యాత్మిక యాత్రలో ఈ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మోయాబురాండ్రతో వ్యభిచారం చేశారు, విగ్రహాలకు పూజ చేశారు, వారు భోజనం భుజించారు. కారణం ఏమిటి అంటే పాపానికి లోబడ్డారు కనుక పాపము ఎంతవరకైనా వారిని ఏ విధంగా నడిపించినదో గమనించండి. ఈ చిన్న పాపము పెద్ద పాపము, పెద్ద పాపాలని చిన్న పాపాలని కాదు. చిన్న బలహీనత అనగా టైటానిక్ ఆ పడవకి ఏ విధంగా చిన్న రంధ్రం పడి ఆ టైటానిక్ పడవని ఏ విధంగా బద్దలు చేసినదో, పాపము ఉన్నది అంత బలమైనది. ఇక్కడ ఈ ప్రజలు వారితో సహవాసం చేయటం, స్త్రీ లోలులు కావటం ఎంత బాధకరమో గమనించండి ప్రియులరా. వీరి చరిత్ర గత కాలాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 14వ అధ్యాయం 4-5 వచనాల్లో ఫరోతో యుద్ధము చేసి బయటకు వచ్చేసారు. 14వ అధ్యాయం 4-5 వచనాల్లో ఫరో 600 సైన్యముతో ఈ ఇశ్రాయేలు ప్రజలను ఎదుర్కొన్నాడు. ఫరోతో యుద్ధము చేసి ఫరోను ఓడించి బయటకు వచ్చేసారు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత సంఖ్యాకాండం 20 అధ్యాయం 14 వచనంలో ఎదోము రాజు అడ్డొస్తాడు. ఎదోము రాజును ఎదుర్కొని యుద్ధం చేసి బయటకు వచ్చిన విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. తిరిగి సంఖ్యాకాండం 21వ అధ్యాయం మొదటి వచనంలో ఆరాదు రాజును ఎదుర్కొని యుద్ధం చేసి బయటకు వచ్చేస్తారు. నాలుగవదిగా సంఖ్యాకాండం 21వ అధ్యాయం 14 వచనంలో, అనగా 21వ అధ్యాయం 22వ వచనంలో ప్రియులరా, అమోరీయుల రాజును సీహోనును ఎదుర్కొని బయటికి వచ్చేస్తారు. ఆ తర్వాత 21వ అధ్యాయం 23వ వచనంలో, 21వ అధ్యాయం 33వ వచనంలో బాషాను రాజునటువంటి ఓగును జయించి బయటకు వచ్చేస్తారు. ఆ తర్వాత 22వ అధ్యాయం సంఖ్యాకాండం 22వ అధ్యాయం 4వ వచనంలో బిలాముతో పోరాడి బయటకు వచ్చేస్తారు. ఫరో రాజుతో పోరాడి బయటకు వచ్చేసారు, ఏదోము రాజుతో పోరాడి బయటకు వచ్చేసారు, అరాదు రాజుతో పోరాడి బయటకు వచ్చేసారు, అమోరీల రాజుతో పోరాడి బయటకు వచ్చేసారు, బాషాను రాజుతో పోరాడి బయటకు వచ్చేసారు, మోయాబు రాజుతో పోరాడి బయటకు వచ్చేసారు. ఇంత ప్రయాసపడి బయటికి వచ్చి చివరికి ఇక్కడ సైతాను చేతిలో చిక్కిపోయారు. ఒకసారి దేవుని బిడ్డల మీద మనము ఈ విషయాన్ని జ్ఞాపం చేసుకుని, అందుకే నేనే బలవంతుణ్ణి, నేనే బలమైన వాడిని, నేనే దేవుని యొక్క రాజ్యం చేరుతాను, మా సంఘమే దేవుని యొక్క రాజ్యం వెళుతుంది, మా సంఘానికి రండి అని చెప్పేవారు చాలామంది ఉన్నారు. ప్రియులారా, దేవుని వాక్యం మనకు అవసరం. వాక్యానుసారమైన జీవితం అన్నది మనకు అవసరం. ప్రతిరోజు దేవుని వాక్యం అలా ఉన్నదో లేదో పరిశీలన చేసుకొని, దేవుని యొక్క వాక్య ప్రకారముగా నేను నడుస్తున్నానో లేదో జ్ఞాపకం చేసుకుని ముందుకు నడవటం మంచిది. కొంతమంది పెద్ద పెద్ద వాటికి ప్రాధాన్యత ఇస్తారు, పెద్ద పెద్ద వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తారు. చిన్న చిన్నవి కాదు, పెద్ద సేవకుడు కావాలా, చిన్న చిన్న సేవకులు కాదు, అన్నీ పెద్ద పెద్దయే మాట్లాడుతూ ఉంటారు. వారి గతి అంతా ఇలానే ఉంటుంది. దేవుని సన్నిధానములో తగ్గించుకొని ఉండాలి. దేవుని సన్నిధానములో దేవుని మాట వినాలి. నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ మోషే ఏమన్నాడు? ఓరగా నిలిచి ఉండి దేవుడిచ్చే రక్షణ చూడండి అన్నాడు. జ్ఞాపం చేసుకుందాం. అయితే దేవుని కార్యాలు చూశారు, ఆ తర్వాత వారు పడిపోయినటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరం. ఉదయం ఇలాగనే మన ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉన్నది జ్ఞాపం చేసుకోవాలి. ప్రియులరా, ఈ ఇశ్రాయేలు చేసినటువంటి పాపాన్ని బట్టి ఫినెహాస్ ఏం చేశాడో తెలుసా? సంఖ్యాకాండం 25వ అధ్యాయం 7-8 వచనాల్లో వారిని ఈటెతో పొడిచి చంపినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. దాన్ని చంపేసేయాలి. అహరోను కుమారుడు, అహరోను మనుమడు ఎలేజరు కుమారుడు ఫినేహాసు ఈటె తీసుకుని వారిని పొడి చేశాడు. ఈ రోజున దైవజనులు కూడా ఇలాంటి పని చేయాలి. అయితే దైవజనుడు చిన్నగా గద్దించిన, చిన్న మాట హెచ్చరిక చేసిన ఇంకా సంఘానికి రారు. దైవజనుడి మీద తిరగబడతారు. నీ చర్చి కాకపోతే మస్తుగున్న చర్చిలు అంటారు. ఇలాంటి పరిస్థితులు లోకంలో జరుగుతూ ఉన్నాయి.
ప్రియులారా, ఎవరు వీరు అని అన్నప్పుడు 20వ అధ్యాయం ఇక్కడ 14, 15 వచనాలు మనము ధ్యానం చేసినప్పుడు అక్కడ షిమ్యోను గోత్రములో జిమ్రీ స్త్రీ రాగానే ఆమె మిద్యాను గోత్రానికి సంబంధించినటువంటి ఆ వంశానికి సంబంధించినటువంటి ఆమె ఆ కుబ్జీ వీరిద్దరిని కడుపులో పొడి చేశాడు. ఇలా చేయడం ద్వారా మంచి కార్యం జరిగినది. దేవుడు మెచ్చుకున్నాడు ఫినేహాసును, మంచి పని చేశాడు ఫినేహాసు. ఎందుకంటే ఒక పాపాత్ముడు 100 మందిని చెడగొట్టేస్తాడు. సంఘములు ఇలాంటి వారు ఉంటారు, తిరగబడేవారు. కోరాహు తిరగబడి 250 మందిని తయారు చేసుకున్నాడు. అలానే నేటి దినాల్లో కూడా ఉన్నారు, జ్ఞాపం చేసుకుందాం. ఈ తిరుగుబాట్లు, ఈ మాటలు ఇవన్నీ కాదు, ఆధ్యాత్మిక జీవితంలో ఎలా నడుస్తున్నాము అన్నది మనకు ముఖ్యము. ఫరో రాజును ఓడించారు, ఇక్కడ ఏదోము రాజును, ఆరాదు రాజును, అమోరీయుల రాజును, బాషాను రాజును, మోయాబు రాజును ఓడించారు. అంత మాత్రమే కాదు, యెహోషువ గ్రంథం 12వ అధ్యాయం 14 వచనంలో యెహోషువ కాలంలో 31 మంది రాజులను ఓడించారు. ఇలా ఓడించిన వీరు జీవితంలో ఓడిపోయారు. జ్ఞాపం చేసుకుంది. ఆధ్యాత్మిక జీవితం చాలా అవసరమైంది. పరలోక రాజ్యం చేరాలంటే ఒకరోజుతో కూడుకున్నది కాదు. ప్రతిరోజు ప్రభుతో నడవాలి. నడుస్తూ నడుస్తూ ఉండగా ప్రభు రాజ్యానికి మనము వెళ్ళిపోగలం. ఊరకనే రక్షణ చూడమన్నారు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం ఆ 4-5 వచనాల్లో యేసు ప్రభు వారు ఉచితమైన రక్షణ మనకిచ్చాడు. అలనాడు మోషే భారాన్ని మోసాడు, మోయలేకపోయాడు. ఏ మనిషి కూడా మోయలేకపోయాడు. అందుకే యేసుక్రీస్తు లోకానికి నరుడిగా వచ్చి ఆయనే మన పాప భారాన్ని ఆయన మోసాడు. ఉచితముగా ఇచ్చిన రక్షణ. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం. ఆయన ఇచ్చిన ఉచితమైన రక్షణను జాగ్రత్తగా వజ్రములాగా మన చేతులు పెట్టుకుని కాపాడుకుంటూ మరణ వరకు నమ్మకంగా ఉన్నట్లయితే నిత్యరాజ్యానికి వెళ్ళగలం. అలనాటి కాలంలో ఒక కాలేబు, యెహోషువ తప్ప మిగతా వారు వెళ్ళలేకపోయారు. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 16వ వచనంలో కాలేబు తర్వాత యెహోషువ గురించి వ్రాయబడి ఉన్నది. మిగతా వారైతే చెడ్డ సమాచారం తెచ్చారు అని బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండం 14వ అధ్యాయం 37, 38 వచనాల్లో మిగతా వారు చెడ్డ సమాచారం తేగా కాలేబు, యెహోషువ ధైర్యముగా ఉండి జయించగలము అన్నారు. ఆధ్యాత్మికంగా మనం సవాలుగా జీవించాలి. ప్రతిరోజు ప్రభుతో నడవాలి. అప్పుడే నిత్యరాజ్యంలో చేరగలం. ఆ విధంగా నడుచుకోవాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. God bless you.
Jehovah నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా.